మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ మయాదేవి పరిపూర్ణం తదస్తుతే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా సాక్షాత్ విసృజ్య.
అలా కూర్చో. కొంచెం తీసుకురా పైన.
రెండో మహాపడి
రెండో పడి మహాపూజ ఈరోజు నిర్వహించడం జరిగింది మా గృహం నందు. ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ, అయ్యప్పలకి ఇదే మా ధన్యవాదాలు. మా పడి పూజకి ఎంతగానో సహకరించిన మా కాలనీవాసులకు, పెద్దలకు, అయ్యప్పల స్వాములకు అందరికీ ఇవే మా హృదయపూర్వక ధన్యవాదాలు.
సార్ ఎట్లా అనిపిస్తుంది మీరు రెండోసారి వేశారు, మీ గురువు గారు ఉంటారు కదా?
మా గురుస్వామి గారు ఆధ్వర్యంలో రెండోసారి వేసుకోవడం చాలా ఆనందంగా ఉంది మాకు.
ముందు ముందు ఎట్లా ఎట్లా
చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆశ, అయ్యప్ప దీవెనలు ఉంటాయని కోరుకుంటున్నాం స్వామి.
స్వాములందరికీ ఏం చెప్తారు వచ్చినందుకు?
ధన్యవాదాలు స్వామి, స్వాములందరికీ.
శరణమయ్యప్ప. ఈసారి అయ్యప్ప స్వామి మన మండల దీక్ష చేస్తున్న మా సన్నిధానం స్వామి మహేందర్, ఇంద్రేశం మహేందర్ మహాపాడి పూజ చేయడం జరిగింది ఈరోజు ఘనంగా.
చెప్పి రెండుసార్లు చెప్పారు మీరు.
వచ్చిన అయ్యప్ప స్వాములందరికీ అండ్ సివిల్ స్వాములందరికీ ధన్యవాదాలు. మా అద్భుతంగా చేశారు.
సో అంటే ఎట్లా అనిపిస్తుంది సార్, ఎప్పటి నుంచి మీరు వేస్తున్నారు స్వాములుగా? మీ టీం ఎట్లా ఉంటుంది మీ స్వాములు?
బాగుంటుంది అయ్యప్ప. 22 మంది మా సన్నిధాన స్వాములు అంత బాగానే ఉంటారు. పొద్దున చన్నీటి స్నానంతో పొద్దున 4 గంటలకు లేచి 5:30 వరకు పూజ కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతుంటారు. ఓకే.
సో గురువు గారు మీరు ఉన్నారు, కొత్తగా వచ్చే కన్యాస్వాములకు మీరు ఇచ్చే సలహా ఏంటి, ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది?
గురుస్వామి సలహాల మేరకు అన్నీ మంచిగా విని భక్తి శ్రద్ధలతో చేస్తే వారి వారి కుటుంబాలకు మంచిగా ఉంటుంది, చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
భగవంతుని సేవ 365 రోజులకు కనీసం భగవంతునికి 100 మార్కులు కూడా వేయలేము. 41 రోజు దీక్ష చేయడం వల్ల, 41 కాదు 45 రోజులు దీక్ష చేసి సేవ చేసుకుంటే మనకు కానీ మన కుటుంబం కానీ అందరికీ మంచిగా జరుగుతుంది. ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి చల్లగా చూస్తాడు, చల్లగా దీవిస్తాడు అని మనకు శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అయ్యప్ప హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్న మా బీరంగూడెం గుట్ట మీద మా కొల్లూరు మల్లేష్ అన్న ప్లస్ మా ఊరి గ్రామ పెద్దలందరూ అత్యంత ఘనంగా టెంపుల్ శంకుస్థాపన చేయడం జరిగింది. అతి త్వరలో ఒక 1 year 1.5 ఇయర్లో మహా పెద్ద దేవాలయం నిర్మించడానికి సిద్ధహస్తులైనరు. గ్రామ పెద్దలందరూ సహకరిస్తున్నారు. ఇంకా అయ్యప్ప ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓకే.
మన గుట్ట మీద అయ్యప్ప దేవాలయానికి శంకుస్థాపన జరిగింది. మన బీరంగూడెం గ్రామ పెద్దలు, అమీన్పూర్ గ్రామ పెద్దలు అందరూ కలిసి దేవాలయాన్ని నిర్మించడానికి ముందుకొచ్చిండ్రు. చాలా బాగా నిర్మించాలని ప్రయత్నిస్తున్నారు. అందరూ సహకరించాలి. ఓన్లీ ఈ రెండు ప్రాంతాలలోనే దగ్గర దగ్గర 1000 2000కు పైచిలుకే అయ్యప్ప స్వాములు దీక్ష తీసుకుంటున్నారు. ఇక్కడ మన దగ్గర దేవాలయం కావడం వల్ల మనందరికీ కొంచెం అన్ని రకాల ఈ ప్రాంతంలో అయ్యప్ప దేవాలయం ఉండడం వల్ల అన్నిటికీ మంచిగా జరుగుతుంది, మంచిగా ఉంటుంది. ఊరి మన గ్రామానికి మంచిది, ప్లస్ మన ప్రాంతానికి కూడా మంచిది. ఇప్పుడు ఈ టైంలో 2000 మంది వేస్తున్నారు. రాబోయే రోజుల్లో దేవాలయం నిర్మాణమైన తర్వాత వేల సంఖ్యలో కూడా వేయొచ్చు. అత్యంత అద్భుతంగా ఉంటుంది. అయ్యప్ప దీక్ష చాలా మంచిది, చేసుకోవాలి, ప్రతి కుటుంబానికి మంచిది. శరణమయ్యప్ప.
శ్రీశైల నిలయ సీత జన పూజారికి గోల్కొండ తల్లికి గోల్కొండల పుట్టినమ్మ తల్లికి మాలికాపురతమ మంజులోక మాతావే. అమ్మల గన్నమ్మవని నమ్మి కొలిచి భక్తులం, అమ్మల గన్నమ్మవని నమ్మి కొలిచి భక్తులం, నిరంతరము నిన్ను కొలిచే నీ పాదాదాసులం. జమదగ్ని మునితోని ఓ లచ్చ గుమ్మడి జగజ్జనని లగ్గమాయ ఓ లచ్చ గుమ్మడి.
ప్రేమ కదులురా, ప్రేమ కదలకుండా నీట్గా వస్తుంది.
శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మ శాస్తా సన్నిధిలో అభిషేకం, శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మ శాస్తా సన్నిధిలో అభిషేకం.
ఏం అది కట్ చేసుకుంటా నేను.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. ఆవు పాలు నీకు తెచ్చినామయ్యా, పాలాభిషేకము అందుకోవయ్యా. అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప. స్వామి అందుకో అభిషేకం అందుకోవయ్యా శరణమయ్యప్ప. స్వామి గడ్డ పెరుగు నీకు తెచ్చినమయ్యా, పెరుగభిషేకము అందుకోవయ్యా. స్వామి గడ్డ పెరుగు నీకు తెచ్చినమయ్యా, పెరుగభిషేకము అందుకోవయ్యా.
హలో, అది నువ్వు లేదుగా శ్రావణికి.
స్వామి గడ్డ పెరుగు నీకు తెచ్చినమయ్యా, పెరుగభిషేకము అందుకోవయ్యా.
తర్వాత స్లోగా స్లోగా ఎప్పుడే రావాలి, ఎక్కువసేపు ఉంచొద్దు.
స్వామి అయ్యప్ప అద్దులు దాటెద నాలోన అంతా శరణమయ్యప్ప.
వచ్చేయి వచ్చేయి అంటున్నాను. అంతా అయిపోయేదాకా ఉండొద్దు.
అది ఆపా ఆపా.
ముత్తుగా నీవు స్నానమాడుతుంటే స్వామి అయ్యప్ప, అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
ఎక్కువసేపు ఏమి ఉండదు.
అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
ఆవు నెయ్యి తెచ్చినాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప.
చేస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామి అయ్యప్ప, అచ్చులు రాజన మాలోక అంతా శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అందుకో అభిషేకం అందుకోవయ్యా శరణమయ్యప్ప.
అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, అందుకో అభిషేకం
శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అందుకో అభిషేకం అందుకోవయ్యా శరణమయ్యప్ప.
అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
అందుకో అభిషేకం అందుకోవయ్యా శరణమయ్యప్ప.
అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
పుట్ట తేనె నీకు తెచ్చినమయ్యా తేనాభిషేకము అందుకోవయ్యా.
తేనాభిషేకము అందుకోవయ్యా, తేనాభిషేకము అందుకోవయ్యా.
పుట్ట తేనె నీకు తెచ్చినమయ్యా తేనాభిషేకము అందుకోవయ్యా.
తేనాభిషేకము అందుకోవయ్యా, తేనాభిషేకము అందుకోవయ్యా.
పుట్ట తేనె నీకు తెచ్చినమయ్యా తేనాభిషేకము అందుకోవయ్యా.
తేనాభిషేకము అందుకోవయ్యా, తేనాభిషేకము అందుకోవయ్యా.
యాలపతి నీకు తోలుకొడము స్వాములంతా కూడి మేము తెచ్చాము శరణమయ్యప్ప.
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప, అందుకు అభిషేకం అందుకోవయ్యా స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము
వందనమయ్యా వందనము స్వామి అయ్యప్ప.
వందనమయ్యా వందనము స్వాములకు.
గులాబీ పువ్వుల వందనము
స్వామి
చామంతి పువ్వుల వందనము
స్వామి మువ్వల సవ్వడితో వడివడిగా ముత్యాల పందిరిలో పూజలందుకోరా. ముత్యాల పందిరిలో పూజలందుకోరా. గంట స్వాములు వరద పేరు స్వాములు నిరూపమని స్వాములా సేవలు చేయంగా.
కాదు, ఊరి మీద పోసిన వచ్చిందా? మారిందా?
ముత్యాల పందిరిలో పూజలందుకోరా.
చెప్పరా? మనం కట్ చేసుకోవచ్చులే.
ముత్యాల పందిరిలో పూజలందుకోరా. స్వామి ముత్యాల పందిరిలో పూజలందుకో. పోసిన ముత్తైదువులకు నిండు మాంగళ్యవరమన్నా.
పాలు పోసిన నిన్ను నే తలుచుకుంటిరా. కలలోన నిన్ను నే.
చెప్పిన 2 సార్లు చెప్పారు మేడం.
నేను టీఆర్ఎస్లో పోయినాక మళ్ళీ వచ్చినాక నేను అలానే ఉన్నా, ఉన్నా లేకున్నా అది కేసీఆర్ పార్టీలో ఉన్నా.
నలుగురు ఇట్లా ఐదుగురు ఒకసారి తీసుకో.
నువ్వు కొట్టల్లా మరి మళ్ళీ ఏమన్నా అంటావా?
ఏ ఓకే
వచ్చి పోయేటోళ్ళు పోతా అంటారు, వాళ్ళు ఒక్కొక్కరు పోతా ఉంటారు.
అంతే ఉంది.
అదే ఇట్లనే ఉంటా వాళ్ళు.
రెండు జస్ట్ కొద్దిగా ఇది
ఇదేంటి ఆలుగడ్డ జర్ర అంత పెట్టు. కొద్దిగా పెట్టు. ఇది అదేనా? మరి మళ్ళీ రెండెందుకు?
కొద్ది కొద్ది కొద్ది.
ఓకే
ఎవరు స్వామి నన్ను అంటుర్రా? ఈ స్వామిని జూమే జూమే ఈ ప్లేట్ని ఎందుకు చెప్పా? పైన.
అడిగి మాటలు.
మొత్తం అది దర్శనం ఏర్పాటు కూడా అయిపోయింది.
స్వామి శరణమయ్యప్ప.
మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోత్తమః తచ్చోదమూర్తేశ్వరాయ విష్ణుమూర్తేశ్వరం యజ్ఞస్వం వయకారస్వం ఇంద్రస్వం అగ్నిస్వం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః తం తదావో జ్యోతిరసుకృతం బ్రహ్మ భూస్వరాం ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదాశివం. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే రత్నగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. వాగ్దేవ్యై విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. ఏకదంతాయ వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శుక్రాయ ధీమహి మహాసేనాయ ధీమహి తన్నో సుబ్రహ్మణ్యేశ్వర ప్రచోదయాత్. భూతనాథాయ ధీమహి భూపుత్రాయ ధీమహి తన్నో ధర్మశాస్త్ర ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతవల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ ధీమహి వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సాయినాథాయ ధీమహి జగద్రూపాయ ధీమహి తన్నో సాయి ప్రచోదయాత్. సకలదేవతా వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం పరికల్పయామి. ప్రదక్షిణ నమస్కారం. యాని యాని కాని చ పాపాని చ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణ పదే పదే. పాపం పాపకర్మం పాపకర్మ పాపసంభవాత్ కుర్యాదేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గణనాయక రక్ష రక్ష సుబ్రహ్మణ్య రక్ష రక్ష హరిహరాత్మజ శ్రీపూర్ణ పుష్కలాంబ సమేత తారక బ్రహ్మ శబరిగిరి అయ్యప్ప ధర్మశాస్త్రనాథ ప్రదక్షిణీకృత్య అక్షితాం పత్రపుష్పాణి పరికల్పయామి. అక్షితాం పత్రపుష్పాణి పరికల్పయామి. సాష్టాంగదండ ప్రమాణం ఉరసా శిరసా అదృష్ట మనసా వస్తాగత పద్మాభ్యం కరాభ్యం కరుణాభ్యం సాష్టాంగ ప్రణమష్టాంగ ఉచ్యతే. స్వామి, జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి కానీ తెలియక కానీ మేము చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి కాపాడవలెను.
స్వామి, తెలిసి మేము చేయు సకల తప్పులను మన్నించి కాపాడవలెను.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారి అమరియుండి కాశీ రామేశ్వరం మలయాళ పాండ్యదేశములను ఏకచక్రాధిపత్యముగా ఏలుచున్న ఓం శ్రీ హరిహరసుతం.
సత్యమగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారి అమరియుండి కాశీ రామేశ్వరం మలయాళ పాండ్యదేశములను ఏకచక్రాధిపత్యముగా ఏలుచున్న ఓం శ్రీ హరిహరసుతం.